హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. పిల్లలకు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే చేసేసానండి. ముందు రోజు ఇడ్లీ పిండి అయితే పట్టేసాను కదా, ఆ పిండి అయితే కొంచెం మిగిలిపోతే పిల్లలకి ఇడ్లీ వేసేసాను. ఇంట్లో వాళ్ళందరికీ కూడా అయితే వచ్చేసినాయండి. పిల్లలు తినేసారు. మా వాడు కూడా తిని వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా అయితే తినేసి ముందు రోజు చేసిన క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కూడా అయితే ఉన్నాయి. పిల్లల్ని తాగంగా ఇంకా ఉండిపోయాయండి. అవి అయితే నేను టిఫిన్ చేసేసిన తర్వాత తాగేసి ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉంటున్నాను. ఇంట్లో పనులు అస్సలు అయితే కనిపించవు, ఎప్పుడు ఉంటానే ఉంటాయి. చేసుకుంటూ ఉంటామా, అవి కనిపించకుండా పనులు ఉంటానే ఉంటాయండి. ఈ పనులు ఏందో మధ్యాహ్నం వరకు పనులు సరిపోతాయా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక 2 గంటలు 3 గంటలు ఖాళీగా కూర్చుంటాం. ఆ తర్వాత మళ్ళా వంట అదంతా కూడా అయితే చేయాలి కదా. ఇక్కడ వచ్చేసి గ్యాస్ అదంతా కూడా అయితే క్లీన్ చేసేసానండి. ఇప్పుడైతే ఈ బాటిల్లోకి విమ్ లిక్విడ్ అయితే వేసేసుకొని కొంచెం వాటర్ పట్టేసుకుని షింక్ కడగటానికి, అలాగనే గ్యాస్ క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ బాటిల్ ఇక్కడే షింక్ కాడ అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. బాగా వర్కౌట్ అవుతుందండి. ఆ మూతకు వచ్చేసి హోల్స్ పెట్టేసుకున్నాను పిన్నిస్తో, చాలా యూజ్గా అవుతుందండి. ఇప్పుడు ఇంకో గ్యాస్ అదంతా కూడా క్లీన్ చేసిన ఆ స్క్రబ్బర్ అయితే ఒకసారి విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుందని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే అవి కూడా క్లాత్లైనా స్క్రబ్బర్ అయినా కానీ జుట్టు పట్టకుండా అయితే ఉంటూ ఉంటాయి కదా, అందుకే నేనైతే క్లీన్ చేసేస్తున్నాను. ఎప్పుడైతే ఇంకా షింక్ క్లీన్ చేయాలండి. షింక్ కూడా అయితే క్లీన్ చేసేస్తే వంటగది అంతా కూడా అయితే నీట్గా అయితే ఉండిపోతుంది. మరలా వంట చేసేటప్పుడు నేనైతే ఇంకా వంటగదిలోకి వచ్చేసి వంట చేసుకుంటే బాగుంటుంది. ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఎప్పటికప్పుడు మన పనులు కూడా చేసుకుంటూ ఉంటే మరుసటి రోజుకి పనులు ఎక్కువగా కూడా అయితే ఉండవు. ఈ రోజు చేసుకోకుండా రేపు చేసుకుందాం అని అనుకున్నామా, అవి పనులు ఒకదానికొకటి ఎక్కువైపోతూ ఉంటాయి. ఇలా క్లీన్ చేసేసాను. షింక్ కూడా అయితే క్లీన్ చేసేసుకున్నాను. కొంచెం వేడి వాటర్ కూడా అయితే ఉదయం కానీ సాయంత్రం కానీ ఒకసారి అయితే షింక్లో అయితే పోస్తూ ఉంటాను. ఏమన్నా అన్నం ఉంటాయి కదండి ఆ పైపులో బొద్దింకలు అలాంటివి రాకుండా అయితే వేడి నీళ్ళు పోస్తే అవి రాకుండా అయితే ఉండిపోతాయి. ఈరోజు అయితే బట్టలు అయితే చేత్తో అయితే ఏం ఉతకలేదండి, వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. మొన్న బట్టలు చేత్తో ఉతికేటప్పుడు బట్టలు ఉతికే బండ ఏలుకైతే తగిలిందండి, ఏలంతా కూడా అయితే వాచింది. అందువల్ల నేను చేత్తో ఏమి బట్టలు అయితే ఉతకలేదు, వాషింగ్ మిషన్లో వేసాను. ఆ బట్టలు అయితే తీసుకొచ్చి ఇక్కడైతే ఆరబెట్టేసి ఇంకా మరలా అయితే లోపలికి వచ్చేసినాను. అసలు ఎండ ఏందండి చాలా విపరీతంగా ఉన్నాయి. ఎండలు కూడా చాలా ముదిరిపోయినాయి ఇప్పుడే మార్చి నెలలోనే చాలా విపరీతంగా ఉన్నాయండి ఎండలు అయితే. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. డిహైడ్రేట్ అవ్వకుండా 10 నిమిషాలకు ఒకసారి అయినా మజ్జిగ కానీ జ్యూస్ కానీ ఏదన్నా తాగుతూ ఉండాలి. మాకైతే కొండ దగ్గరేనండి. ఆ కొండ నుంచి వచ్చే గాలి వెచ్చంగా ఆవిరిగా అయితే వస్తూ ఉంటుంది. గాలి అయితే ఉదయం, సాయంత్రం పూట అయితేనే చల్లగా ఉంటుందండి గాలి, చల్లటి గాలి తగులుతూ ఉంటుంది. సాయంత్రం పూట బాగుంటుంది. అదే ఎండాకాలంలో వెచ్చగా, చలికాలంలో చలిగా, మంచు పడుతూ ఉంటుంది చలికాలంలో అయితే. కొండ దగ్గరకే చాలా వెచ్చగా అయితే ఉందండి ఇంట్లో అయినా సరే. ఇక్కడ ఇల్లు అదంతా కూడా అయితే ఊడ్చేసాను. ఇల్లు ఊడ్చిన తర్వాత ఒకసారి అయితే ఇల్లంతా కూడా అయితే మాప్ పెట్టేస్తున్నాను. వారానికి వచ్చేసి 4 సార్లు అయితే తుడిచేస్తానండి. తక్కువ రోజులు అయితే తుడవను, ఏదో ఒకటి పని ఉంటూనే ఉంటుంది కదా ఇంట్లో, అందుకని చెప్పేసి ప్రతిరోజు అయితే తుడవను, 4 సార్లు అయితే తుడుస్తాను వారానికి వచ్చేసి. ఇల్లంతా కూడా అయితే తుడవటం అయితే అయిపోయిందండి. ఇంక వంట అయితే చేయాలి. వంట అదంతా కూడా అయితే ఇంకా చేయలేదు. గిన్నెలు ఉన్నాయన్నీ గిన్నెలు కూడా అయితే తోమేసేసాను. అసలు ఇక్కడ ఇల్లు అదంతా కూడా అయితే తుడిచేలకి చెమటలు బాగా అయితే పట్టేసింది, మామూలుగా లేవండి. నేను కూడా ఇంక ఫ్రెష్ అయిపోయి రిలయన్స్కి అయితే షాప్ దగ్గరికి అయితే వెళ్ళానండి. సీజెడ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాను. చాలా బాగున్నాయి, అవి కూడా అయితే చూపిస్తానండి. వస్తా వస్తా అయితే మినప అప్పడాలు అయితే తీసుకొచ్చాను. ఈ మినప అప్పడాలు చాలా బాగుంటాయండి. అప్పడాల్లో కూడా 4-5 రకాలు ఉన్నాయి. నేనైతే ఎప్పుడు తీసుకొచ్చినా రిలయన్స్లో ఈ మినప అప్పడాలే తీసుకొస్తాను. ఇంకొకసారి అయితే వేరే తీసుకొచ్చానండి. అవి అయితే తినేటప్పుడు కొంచెం చేదుగా ఉన్నాయి, అవి మార్చేసి ఇవైతే తీసుకున్నాను. నూడిల్స్ స్పూన్ అయితే ఉంటుంది కదండి, ఆ స్పూన్లోకి అటు ఇటు పెట్టేసి అప్పడం అయితే ఇలాగైతే నూనెలో అయితే వేయించాను. ఇలా తీయటానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది కదా, బాగుందండి ఇలాగైతే ట్రిప్పు. ఎప్పుడు పెద్ద గరిటె పెట్టేసి ఇలా వేయించుతూ ఉంటాను. ఈసారి ఇలాగ నూడిల్స్లో స్పూన్లో ఈ విధంగా పెట్టేసుకొని అటు ఇటు తిప్పుకోవడానికి కూడా చాలా బాగుంది ఇలా అప్పడాలు వేయించడానికి. ఇంకా ఈ విధంగా అయితే అప్పడాలు నలుగురికి సరిపడా అయితే వేయించేసానండి. ఇంకా భోజనం అదంతా కూడా అయితే తినేసాము. ఇంకా మధ్యాహ్నం కరెంట్ పోయిందండి, కాసేపు పడుకుందామని వాళ్ళకి పిల్లలు గోలగోల అయితే చేసినారు. ఇదిగోండి ఇవి అయితే ఇయర్ రింగ్స్ తీసుకొచ్చాను, 2 జతలు తీసుకొచ్చాను. మా పాపకు ఒకటి, నాకు ఒకటి. శారీ కట్టుకున్నప్పుడైనా డ్రెస్సుల మీద అయినా బాగుంటాయి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఈ 2 జతలు బాగున్నాయండి, రెండు నాకు బాగా నచ్చేసాయి. ఇవి వచ్చేసి మా పాపకు నచ్చలేదంటండి, నాకైతే 2 జతలు నచ్చాయి, బాగున్నాయి నాకు. సీజెడ్ ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి, చాలా రోజులు కూడా అయితే ఉంటాయండి. ఎగస్ట్రా అయితే వెనక పెట్టుకునే దిమ్మలు ఉంటాయి కదా, అవి కూడా అయితే ఇచ్చారు. ఇంకా నైట్ అయితే chapati టమోటా egg bhurji curry అయితే చేసినాను. ఈ చాపర్ అయితే సంవత్సరం అయిందండి తీసుకొని, 2 నెలలు వాడేసాను. తర్వాత అయితే పైన పెట్టేశాను. ఇప్పుడు అవసరమై తీసానండి. టమోటా ముక్కలు చిన్న చిన్నగా ముక్కలు కావాలని చెప్పేసి ఇప్పుడైతే తీసి ఆ టమోటాలన్నీ కూడా అయితే చాప్ చేసి ఇచ్చేసింది. ఆ తర్వాత ఉల్లిపాయలు 2 పచ్చిమిర్చి కూడా అయితే వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటే, పెద్ద పెద్ద ముక్కలు వేయకూడదండి ఈ చాపర్లు అయితే, తిరగటానికి వీలుగా ఉండదు. అందుకే ఉల్లిపాయలైనా టమోటాలైనా కానీ కొంచెం మీడియం సైజు ముక్కలు వేస్తే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే మనకి ఇస్తుంది. ఇదైతే ఇది కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎలా పడితే అలా లాగేస్తే ఆ థ్రెడ్ అనేది తెగిపోతుంది. ప్రతి ప్రతి ఇంట్లో ఇటువంటి చాపర్ ఒకటి ఉంటే చాలు, వంట ఈజీగా అయితే అయిపోతుంది. ఇక్కడ నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసానండి. అవి కూడా అయితే వేగిన తర్వాత చాపర్లో వేసిన చిన్న చిన్న టమోటా ముక్కలు కూడా అయితే వేసేసాను. ఎగ్ బుజ్జి కర్రీకి చిన్న చిన్నగా ఉంటేనే టమోటాలు చాలా త్వరగా ఉడుకుతుంది, గుజ్జుగా అయితే ఉంటుందని చెప్పేసి చాపర్లు అందుకే నేను వేసాను. ఆ తర్వాత టమోటాలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, ఉప్పు కూడా అయితే వేసాను. ఉల్లిపాయలు వేగినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సింది, నేను మర్చిపోయానండి. టమోటాలు వేసిన తర్వాత గుర్తొచ్చింది, అందుకే టమోటాలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసాను. అవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఒక పక్క అయితే చపాతీలన్నీ కూడా అయితే కాల్చడానికి ముందే అన్నీ రుద్ది పెట్టేశానండి. ఇక్కడ ఒకటి అనుకుంటే ఒకటి జరిగిపోయింది, చూపిస్తానండి. అటు సైడ్కి అయితే కర్రీ అయితే పెట్టేశాను, ఇటు సైడ్కి చపాతీలు కాలుస్తూ ఉన్నాను. అవన్నీ కూడా అంటుకుపోయినాయండి, రుద్దినవి అన్నీ కూడా చపాతీలు. నాకైతే భలే కోపం వచ్చేసింది. ఏం చేద్దాం, అన్నీ కూడా అయితే మళ్ళా పిండిలాగా అయితే కలిపేసాను. టమోటా అంతా కూడా బాగా దగ్గరికి అయితే ఉడికిపోయింది. ఉడికిన తర్వాత తగినంత కారము, అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి అయితే వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక అర గ్లాసు వాటర్ అయితే వేసేసుకొని, ఆ వాటర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా దగ్గరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇక్కడ గుడ్లు అయితే వేస్తున్నాను. గుడ్లు వేసిన వెంటనే నేనైతే కలిపేసుకోలేదండి. ఒక్కొక్కరు కలిపేసుకుంటారు, ఒక్కొక్కరు కలిపేసుకోరు. ఈ విధంగా గుడ్లన్నీ వేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకొని సిమ్ములో పట్టి ఉడికించుకోవాలి. ఆ నీసు వాసన అంతా పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలండి బాగా. చేసిన చపాతీలో 4 అయితే వేస్ట్ అయిపోయాయండి. రెండు రెండు కాడికైతే అంటుకుపోయాయి. అక్కడికి chapati పెంకు మీద వేసేసి కాల్చాను, కానీ రాలేదు. ఇవైతే వేస్ట్ అయిపోయాయి. ఫస్ట్ అంటుకుపోయాయండి. అంటుకుని అని చెప్పేసి పెంకు మీద వేసి కాల్చాను. కాల్చినా కానీ అయితే రాలేదు. ఈ 4 వరకు వేస్ట్ అయిపోయినాయి. మిగిలినవన్నీ కూడా ముద్దలాగా అయితే చేసేసుకొని మరలా చపాతీలాగా అయితే చేసి అవన్నీ కూడా అయితే కాల్చేసేయాలండి. ఈ 4 వరకు వేస్ట్ అయిపోయాయి చపాతీలు అయితే. అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. చాలా చిరాకేసిందండి ఈరోజు పని అయితే వంటగదిలో. ఇక్కడైతే గుడ్లు వేసిన తర్వాత సిమ్లో పెట్టి బాగా నీసు వాసన పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా గరిటెతో అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే చేశానండి.
అలా చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే చపాతీలు తినటానికైనా రైస్లోకి పుల్కాలోకి బాగుంటుంది. కర్రీ అంతా బాగా దగ్గరగా అయితే ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేయాల్సింది, నేను కొత్తిమీర వేయలేదు, అయిపోయింది. అందువలన నేను కసూరి మేతి అయితే వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇక్కడ ఉప్పు కారం అన్నీ చూసుకోనండి. ఇక్కడే కర్రీలో ఉప్పు అయితే సరిపోలేదు, అందువలన నేను మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే egg bhurji curry అయితే రెడీ అయిపోయింది. egg bhurji curry చాలా బాగుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. చపాతీలు కూడా చాలా మెత్తంగా అయితే వచ్చాయి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. మీకు కనుక నచ్చితే మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఉంటాను.